బెండకాయ ఫ్రై ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఇష్టం లేని వారికి కూడా చాలా ఫేవరెట్ అయిపోతుంది. ఇలా చేసి పెట్టారని అంటే చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక పావు కేజీ బెండకాయలను తీసుకొని మంచిగా నీట్గా తుడిచి ఇట్లా ఉన్న అంటే పొడుగ్గా ఉంటే రెండు మాత్రమే చేసుకొని రెండు పీసెస్గా చేసుకొని ఆ రెండిట్లో మళ్ళీ 4 పీసెస్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తంని అలాగే కట్ చేసుకోవాలి, రెండు రెండు పీసులుగా. అంటే ఒక దాంట్లో 8 పీసెస్ అవుతాయి. అలా 8 పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా సన్నగా చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు అలా అన్నిటినీ కట్ చేసుకున్నప్పుడు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి 2 టేబుల్ స్పూన్లు శనగపిండిని అయితే వేసుకున్నాను. చూసారు కదా, 2 టేబుల్ స్పూన్లు అవుతుంది. మీరు చేతితో వేశారు కదా అనేసి అయితే అనుకోకండి. 2 టేబుల్ స్పూన్లు అయితే శనగపిండిని వేసేసి
పైన అక్క పాలకూరతో పచ్చిమిర్చి వేస్తుందంట.
ఇప్పుడు అందులోకి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి.
పాలకూరలో
ఉప్పు వేసుకున్న తర్వాతకి దాంట్లో మళ్ళీ 2 టేబుల్ స్పూన్లు కారపొడి అయితే చల్లుకోవాలి.
పాలకూరలో పచ్చిమిర్చి వేస్తుందంట.
మీ స్పైసెస్కి తగ్గట్టుగా అయితే వేసుకోవచ్చు.
పైన అక్క, పైన పైన.
ఇప్పుడు అందులోకి ఇప్పుడు దాన్ని అంతా ఆ పిండి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేస్తేనే ఆ పిండి అంతా బెండకాయలకి మంచిగా పడుతుందన్నమాట. నేను చూపించడం మర్చిపోయాను. మొత్తం అలా ఆయిల్ పోసిన తర్వాత మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక గిన్నె పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే అందులోకి వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే వేసుకొని ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి ఇప్పుడు అది ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నవి అంతా అందులో వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. వాయిస్ ఏంటి ఇలా ఉందనేసి అయితే అనుకోకండి, కొంచెం ఆరోగ్యంలో బాగాలేదు అందుకే అలా వస్తున్న వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బెండకాయలను అయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి.
అది ఎంత మంచిగా డీప్ ఫ్రై అయితే అంత మంచిగా బాగుంటుంది టేస్ట్ అయితే. మంచిగా డీప్ ఫ్రై చేసేసుకొని ఇలా మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాతకి దాన్ని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఆ బెండకాయలను అన్నింటినీ తీసేసుకొని మిగతా ఏమైతే ఉన్నాయో వాటిని కూడా సేమ్ అలాగే డీప్ ఫ్రై చేసేసుకొని వేడి వేడి అన్నం పెట్టేసుకొని మంచిగా చింతపండు చారు, మీరు ఏమంటారు మరి పులుసు అంటారు కావచ్చు, చింతపండు చారు చేసుకొని వాటిలో ఈ బెండకాయ ఫ్రై నంచుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా తింటే ఇంకెలా ఉంటుందో మీరే ఊహించుకోవాలి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అస్సలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు అస్సలకే మర్చిపోలేరు ఈ టేస్ట్ని. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే చాలా నచ్చింది. నేను తీసేటప్పుడు కరెంటు పోయింది, అందుకే డిఫరెంట్గా వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.